నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న గొడవలకు మనం చూసుకుంటే నడి రోడ్డుపైకి వచ్చి గొడవ పడి అలాగే కొట్టుకునే స్థాయికి వెళుతూ ఉంది. అలాగే జిలీ బాల్సువైకులు చూసుకున్న, మహబుల్లాలో చూసుకున్న ప్రవాసులు ఎక్కువగా నివసించే ప్రాంతాలలో ఇటువంటి సంఘటనలు గతంలో కూడా చాలా జరిగాయి. తాజాగా మనం చూసుకుంటే కువైట్లో ఉన్న ప్రవాసులు కొంతమంది రోడ్డుపైకి వచ్చి గొడవపడి ఒకరి మీద ఒకరు దాడి చేసుకుంటూ ఒకరిని ఒకరు కొట్టుకుంటూ తిట్టుకుంటూ నడి రోడ్డుపైకి అయితే గొడవకు దిగడం జరిగింది. అలాగే వివరాల్లోకి వెళితే కువైట్లోని సబా నాసర్ ప్రాంతంలోని సిరియన్ ప్రవాసుల గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళ మధ్య హింసాత్మక గొడవ జరిగిందని చెప్పేసి దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అలాగే ఈ యొక్క గొడవ మనం చూసుకుంటే పార్కింగ్ స్థలం వివాదంతో చెలరేగిందని చెప్పేసి అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. ఒక పార్కింగ్ స్థలం ఏదైతే ఉందో కారు పెట్టుకునే విషయంలో గొడవ జరిగింది. ఆ తర్వాత ఆ పక్క గ్రూపు వాళ్ళు ఈ పక్క గ్రూపు వాళ్ళు ఆ యొక్క కారు పార్కింగ్ స్థలం వివాదంలో గొడవ పెరగడంతో అయితే ఒకరిపైన ఒకరు దాడి చేసుకుని నడి రోడ్డు పైన కొట్టుకోవడం జరిగింది. అలాగే రెండు గ్రూపులకు సంబంధించి ఎవరూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయలేదు. అక్కడ ఉన్నవారు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో ఆ యొక్క వీడియో వైరల్ అయ్యింది. ఆ యొక్క వీడియో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు చేరడంతో ఆ గొడవలో పాల్గొన్న వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఎవరైనా కువైట్లోని రోడ్లపైన బహిరంగ ప్రదేశాలలో ఇలా రోడ్లపైకి వచ్చి గొడవ పడితే కానీ కువైట్లో ఉన్న ప్రజల భద్రత మరియు రక్షణ నిర్ధారించడానికి, వారిని కాపాడటానికి, అలాగే ప్రజా జీవితాన్ని డిస్టర్బ్ చేసినందుకు, ఆ యొక్క ప్రాంతంలో న్యూసెన్స్ చేసినందుకు ఆ యొక్క ప్రవాసుల పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కొట్టుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరూ ఫిర్యాదు చేయలేదు. కానీ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ సబా నాసర్ ప్రాంతంలో ఈ యొక్క గొడవ జరిగింది, ఆ యొక్క ప్రవాసుల పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు ఏదైనా సమస్య వస్తే రోడ్లపైన పడి కొట్టుకోవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ కూర్చొని మాట్లాడుకొని సమస్యను పరిష్కరించుకోండి అన్న. అందరం దేశంగాని దేశంలో ఉన్నాం కాబట్టి ఐకమత్యంతో బ్రతకాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.